డిమాండ్ ఉన్నదంటే అది ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం. ఇవాళ విచిత్రంగా ఏమున్నదంటే, మొన్నటిదాకా ఎవరు కనబడలే, కానీ ఇవాళ ఎక్కడ చూసినా ఆదిలాబాద్ జిల్లాలో పోస్టర్లు పెడితే కూడా టికెట్ వచ్చే ఉండే నాయకులు కూడా మన పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నారు. అంటే ఎంత విచిత్రమైన పార్లమెంట్ అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఏదైనా భారతీయ జనతా పార్టీని మొదటి నుంచి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకే భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా ఆ బాధ్యతలు అప్పగిస్తుంది తప్ప, 10 లక్షల పోస్టర్లు వేసి మరి కార్యకర్తలకు నీళ్ళనిచ్చి ఇంకో ఏదో చేస్తానంటే అది కాంగ్రెస్ పార్టీలో లేకుంటే బీఆర్ఎస్ పార్టీలో జరుగుతుంది, కానీ భారతీయ జనతా పార్టీలో జరగదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ సోయం బాపురావు గారు మంచి పని చేసిండంటే సోయం బాపురావు ఇయ్యచ్చు, మంచి చేయలేదు అంటే ఇయ్యకపోవచ్చు. కానీ భారతీయ జనతా పార్టీని సోయం బాపురావు గెలిచిన తర్వాతనే ఆదిలాబాద్లో జిల్లాలో నాలుగు ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. అదే రకంగా రెండు నియోజకవర్గాలలో రెండవ స్థానంలో రావడం జరిగింది. ఇంకో స్థానం కూడా వస్తుంది, కానీ అది కొంత తప్పు కొన్ని అనివార్య కారణాల వల్ల.